శరణం మమ శ్రీరామ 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 శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీదేవి భాగవతము 10వ స్కంధము 11వ 12వ అధ్యాయములు. శ్రీనిధి సుసంగం చదువు.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ శ్రీరామ శరణం మమ. ఓం శ్రీమాత్రే నమః. 11వ అధ్యాయము. రాజు ఇట్లనియెను: త్రికాలవేది ద్విజవర, నీవు పేర్కొనిన ఆ దేవి ఎవరు? ఆమె ప్రాణులనెల్లరును ఏల మోహితులను చేయును? విప్రవర్య, ఆ దేవి ఎవరి వలన ఆవిర్భవించెను? ఆమె రూపేది? ఆత్మ ఏది? ఈ సంశయములన్నీయును దయతో తొలగింపుము. ముని ఇట్లనియెను: రాజా, ఆ దేవి దివ్యస్వరూపము. ఆమె జగన్మాతగా అవతరించిన విధమును వెల్లడింతును వినుము. మున్ను యోగీశ్వరుడైన శ్రీమన్నారాయణుడు జగములన్నిటినీ సంహరించి పాలము నీటిపై శేషతల్పముపై యోగనిద్రలో మునింగెను. అప్పుడు దేవదేవుడగు జనార్దనుని చెవులు గుబిలి నుండి మధుకైటభులను రాక్షసులు పుట్టిరి. ఆ ఘోర దానవులు బ్రహ్మదేవుని చంపుటకు పూనుకొనగా బ్రహ్మదేవుడు మధుకైటభుల క్రూరత్వము తెలిసికొనెను. దేవదేవుడు నిద్రించుచున్నాడు, దానవులు మహాక్రూరులుగానున్నారు. ఇప్పుడు నాకేమి గతి అని బ్రహ్మదేవుడు చింతించెను. నేనిప్పుడేమి చేయవలయును? ఎక్కడికేగవలయును? నాకు శాంతి ఎట్లు చేకూరును అని బ్రహ్మదేవుడు విచారింపసాగెను. అంతలో అతని బుద్ధికొకటి తోచెను. ఈ భగవానుడగు శ్రీహరి ఎవరికి వశుడై నిదురించెను? అట్టి ఎల్లరి నిద్రకు కారణమైన నిద్రాదేవిని శరణు వేడుచున్నాను.
బ్రహ్మదేవుడిట్లనెను: దేవదేవి, జగన్మాత, భక్తకామ ఫలదాయిని, జగన్మాయాదేవి, మహామాయా, సాగరసేన, శివ ఎల్లవారును నీ ఆనకు లోబడి తమ తమ పనులు చక్కబెట్టుకొందురు.
కాళరాత్రి, మహారాత్రి, మోహరాత్రి, మదోత్కట, విశ్వవ్యాప్తి వశగమిని, మాన్య, పరమానంద రసనిధి, మహనీయ, మహారాధ్య, మూల ప్రకృతి, మధుమతి, మహాదేవి, పరాపరులకెల్ల పరాభట్టారికవు, వన్నెకెక్కిన దానవు, లజ్జ, పుష్టి, కాంతి, కీర్తి, కారుణ్యమూర్తి, మనోహారిణి, జగన్నుత, జాగ్రదాది స్వరూపిణి, పరాదేవి, పరమేశాని, పరానంద పరాయణి, ఏకవచనమున నేకవై, ద్వివచనమున ద్వితీయవై, త్రివర్గ రూపమున త్రయీమయివై, తురీయావస్థను చెందుటచే తురీయవై, పంచభూతేశ్వరి ఒకటచే పంచమివై, షష్టేశ్వరి ఒకటచే షష్టివై, సప్తవారముల కీశాని ఒకట సప్తమివై, సప్త సప్త వరదాయినివై, వసువులకు ఈశాని ఒకట అష్టమివై, నవగ్రహమయివై వాగీశ్వరివై, నవశృంగార సుందరివై నవేశ్వరివై, నవసంఖ్యవై ఇరవందుట నవమివై, దశ దిశల వ్యాపించిన రమాదేవివి, దశ దిశల పూజ్యవు నగుట దశమివై, ఏకాదశ రుద్ర సంసేవితవు, ఏకదశాత్మికవు, ఏకాదశ గణేశ్వరివి నగుట ఏకాదశివై, ద్వాదశాదిత్యులకు జననివి, ద్వాదశ భుజవగుట ద్వాదశివై, త్రయైదశ గణప్రియవు, త్రయైదశాత్మికవు నగుట త్రయోదశివై, విశ్వే దేవతలకు అధీశ్వరివై, చతుర్దశేంద్రులకు వరములొసగుట చతుర్దశ మనువుల సృజించిన దానవగుట చతుర్దశివై, కామరాజ విద్యా స్వరూపిణి వగుట పంచదశివై, షోడశ భుజవై, షోడశ చంద్రకళలతో పున్నమ జాబిల్లి కిరణాలతో నిండిన దాని వగుట షోడశివై నీవు విశ్వవిఖ్యాతిగాంచితివి. దేవేశ్వరి, ఇట్టి రూపగుణముల నొప్పు నిర్గుణవగు తల్లివి నీవు. తమముదయించునప్పుడు దేవదేవేశుడు భగవానుడు నగు రమాపతిని నీవు ఆదేశించితివి.
ఈ మధుకైటభ దానవులు అలవి కాని మేటి సూరులు. వీరిని చంపుటకై నీవు నారాయణుని మేలుకొల్పుము. ముని ఇట్లనియను. ఇట్లు భగవత్ప్రియ భగవతియగు తామసీదేవిని బ్రహ్మదేవుడు సన్నుతించెను. అప్పుడు తామసీదేవి నారాయణుని వదలి దానవులను మోహితులను చేసెను. అంత పరమాత్మ జగత్పతి శ్రీ మహావిష్ణువు మేల్కొని దానవులను చూచెను. ఘోర దానవులను నారాయణుని దర్శించిరి. వారు కయ్యమునకు కాలు దువ్వుచు శ్రీహరిని ఎదిరించిరి. భగవానుడగు శ్రీహరియును వారితో పోరునకు గడంగెను. శ్రీహరి వారితో 5000 ఏండ్లు మల్ల యుద్ధమనరించెను. బలోన్మత్తులగు దానవులు జగన్మాయకు మోహితులైరి. వారు పరమేశ్వరుని వరములు కోరుకొమ్మనిరి. అప్పుడు ఆది పురుషుడగు నారాయణ భగవానుడు వారి మాటలు వినెను. మీరు నా చేతిలో తప్పక చావవలయును, ఇదే నేను కోరు వరమని శ్రీహరి అనెను. అప్పుడు దానవులు మరల శ్రీహరితో మమ్ము నీరులేని నేలపై చంపమని కోరుకొనిరి. అటులేయని శ్రీహరి గదా శంఖములు దాల్చెను, చక్రము చేబూనెను. తన తొడలపై వారి నుంచుకొని వారి తలలు తెగ నరకెను. అప్పుడు బ్రహ్మదేవుని స్తుతికి శ్రీ మహాకాళి ఆవిర్భవించెను. ఆమె సర్వయోగేశ్వరేశ్వరి మహాకాళి దివ్య రూపమున ఇట్లు ప్రత్యక్షమయ్యెను. రాజా, ఇప్పుడు శ్రీ మహాలక్ష్మి సంభవమును వినుము. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి దశమ స్కంధమున 11వ అధ్యాయము.
12వ అధ్యాయము. ముని ఇట్లనెను: మహిషి కడుపున పుట్టి మహాబలపరాక్రమములతో ఎల్ల వేల్పులను జయించి మహిషాసురుడు జగములకు పతి అయ్యెను. ఆ మహాసురుడు తన అధికార బల గర్వముతో లోకపాలకులను జయించి త్రిలోక సంపద అనుభవించెను. అప్పుడు దేవతలోడిపోయి స్వర్గము వదిలి బ్రహ్మదేవుని పురస్కరించుకొని ఉత్తమ లోకముల కరిగిరి. వారు శ్రీ శివకేశవులున్న తావుల కరిగి వారితో మహిషాసురుని చెడు నడువడి గురించి అంతయును ఇట్లు తెలిపిరి.
అతడు బలవీర్య మదోద్ధతుడై ఎల్ల దేవతల స్థానములను వశము చేసుకొని సంపదలు స్వయముగా అనుభవింపసాగెను. అతని పేరు మహిషాసురుడు, దుష్ట దానవుడు. రాక్షసాంతకులారా, మీరతనిని చంపు ఉపాయము త్వరితగతిని ఆలోచింపుడు అను దేవతల దీనార్తిని తెలుపు మాటలు వినగానే శ్రీ హరిహరులకు దానవునిపై తీవ్ర కోపము కలిగెను. రాజా, అటులు కోపించిన శ్రీహరి ముఖము నుండి 1000 సూర్యుల కాంతి వంటి దివ్య తేజం ఆవిర్భవించెను. అదే విధముగా మిగిలిన ఎల్ల దేవతల శరీరముల నుండియును వరుసగా దివ్య తేజములు ఉద్భవించగా సురులకు ప్రమోదము కలిగెను. రాజా, శివుని తేజము వలన ముఖము, యముని తేజమున కేశపాశములు, విష్ణుదేవుని తేజమున భుజములు, చంద్ర భగవానుని కాంతిచే కుచములు, దేవేంద్రుని తేజమున నడుము, వరుణదేవుని తేజమున తొడలు మోకాళ్ళు, భూదేవి తేజమున పిరుదులు, బ్రహ్మదేవుని తేజమున పాదములు, సూర్య భగవానుని కాంతిచే కాలి వ్రేళ్లు, దేవేంద్రుని తేజమున చేతి వ్రేళ్లు, కుబేరుని తేజమున ముక్కులు, ప్రజాపతి తేజమున దంతములను, అగ్నిదేవుని తేజమున త్రినేత్రములు, సంధ్యా శోభ వలన కనుబొమలను, వాయుదేవుని తేజమున చెవులు, ఇట్లెల్ల దేవతల తేజముల నుండి మహిషాసుర మర్దిని దేవి అవతరించెను. అప్పుడు పరమశివుడు శూలమును, శ్రీ మహావిష్ణువు చక్రమును, వరుణదేవుడు పాశమును, అగ్నిదేవుడు శక్తిని, వాయుదేవుడు విల్లంబులను, మహేంద్రుడు వజ్రమును, ఐరావతము నుండి గంటను, యమదేవుడు కాలదండమును, బ్రహ్మదేవుడు జపమాల కమండలువును, భాస్కర భగవానుడు కాంతిమాలను, కాల భగవానుడు కత్తి డాలును, సాగరుడు మేలైన హారమును, వస్త్రములను, చూడామణిని, కటక కుండలములను, చేతి కంకణములను, కడియములను, చంద్రహారము, నూపురములు, మెడలోని హారములు, సొమ్ములను సంతోషములతో శ్రీదేవి కొసంగిరి. రాజా, విశ్వకర్మ దేవి ఉంగరములొసంగెను. హిమవంతుడు దేవికి సింహవాహనమును, వివిధ రత్నములను వసంగెను. కుబేరుడు దేవికి సురనింపిన మధుపాత్రను సంగెను. శేష భగవానుడు దేవికి నాగహారమొసంగెను. ఇట్లు మిగిలిన దేవతలు తమ తమ వస్తువుల సంగి జగన్మాతను గౌరవించిరి.
మహిష పీడితులకు దేవతలందరూ శ్రీ మహాదేవిని సంస్తుతి అనర్చిరి. వారు జగదుద్భవ కారిణియగు మహేషిని పలు విధములైన స్తోత్రములతో నుతించిరి. దేవతలు చేసిన పూజకు స్తోత్రములకు దేవేశి ప్రసన్నురాలయ్యను. అంత శ్రీదేవి మహిషుని చంపుటకు లోక భీకరముగా మహానాదమునర్చెను. రాజా, ఆ నాదము విన్నంతనే మహిషాసురుని గుండె గడగడలాడెను. అప్పుడు మహిష మహాసురుడు గొప్ప సేన గూర్చుకొని దేవి చెంతకు వచ్చి ఆమెతో పోరాటమునకు తలపడెను. అతడు శస్త్రాస్త్రములతో నింగి కప్పివేసెను. చిక్షురుడు, గ్రామణి, దుర్ధరుడు, దుర్ముఖుడు, బాష్కలుడు, తామ్రుడు, బిడాలవదనుడు మొదలగు పెక్కు రణసూరులు వానికి తోడైరి.
ఇట్టి యోధులు తోడుగా మహిషుడు పోరునకు వచ్చెను. అయినను కోప తామ్రాక్షి విశ్వమోహినియగు దేవి మహిషుని పక్షమున వచ్చిన యోధులను ఎల్లరినీ రణమున నేలగూల్చెను. వారెల్లరును చావగనే మహిషునకు పిచ్చి కోపము వచ్చెను. అతడు మాయా చతురతతో శ్రీదేవిని సమీపించెను. ఆ దానవుడు దేవి ముందు పెక్కు మాయ నాటకములాడెను. మహామాయ వాడాడిన నాటకములన్నిటినీ మట్టు పెట్టెను. తుదకు దానవుడు తన మహిష రూపము దాల్చెను. అప్పుడు మహాదేవి దానవ పశువును యమపాశముతో బంధించి వాడి ఖడ్గముతో వాని తలను ఒకే వ్రేటున నరకివేసెను. అట్లు దేవాంతకుడ మహిషాసురుడు అంతమొందెను. రాక్షస సేనలో హాహాకారములు చెలరేగెను. మిగిలిన సేనలు చెల్లా చెదరయ్యను. దేవతలెల్లరూ ప్రమోద భరితులై శ్రీదేవిని సంస్తుతించిరి. ఈ ప్రకారముగా మహిషాసుర మర్దిని శ్రీ మహాలక్ష్మి అవతరించెను. రాజా, ఇంకా శ్రీ మహాసరస్వతి అవతారము వినుము. తొల్లి శుంభుడను మదగర్వితుడైన దైత్యుడుండెను. అతని సోదరుడు నిశుంభుడు మహాబల పరాక్రముడు. అతని చేత దేవతలు పీడితులై రాజశ్రీ కోల్పోయి హిమగిరికేగి శ్రీదేవిని ఇట్లు భక్తితో ప్రార్థించిరి. దేవేశి, భక్త సంరక్షణ పరాయణి, దానవాంతక రూపిణి, అజరామరమూర్తి, పవిత్రమూర్తి, నీకు జయమంగళమగుత. దేవేశి, పరమభక్తి సులభ, మహాబల విక్రమ రూపిణి, అనంత విక్రమమున తేజరిల్లు వీరమాత, శ్రీ హరిహర బ్రహ్మస్వరూపిణి, శాంత జీవన జ్యోతి, సృష్టి స్థిత్యంతకారిణి, మహాతాండవ ప్రియ, బ్రహ్మానంద ప్రదాయిని, నారాయణి, కారుణ్యనిధి, అమ్మా దేవదేవేశ్వరి, మా ఎడల సుప్రసన్నవు కమ్ము. శుంభ నిశుంభుల వలని భయము బాపుము.
అమ్మా, నీ పదకమలములే శరణంటిమి. భక్తార్తి భంజని మమ్ముల సముద్ధరింపగదవే అని దేవతలు శ్రీదేవిని సంస్తుతించిరి. ఉమాదేవి ప్రసన్నయ్యై వారి స్తోత్ర కారణమడిగెను. అంతలోనే శ్రీదేవి శరీర కోశము నుండి విశ్వవంద్యయగు కౌశికి ఆవిర్భవించెను. ఆమె సురలతో ఇట్లనెను: దేవతలారా, నేను మీ దివ్య స్తోత్రమునకు ప్రసన్నత చెంది తిని. మీరు వరము కోరుకొనుడు అనగని దేవతలిట్లు కోరుకొనిరి. శుంభ నిశుంభులు దానవ సోదరులు. పెద్దవాడు శుంభుడు, అతడు బలశాలి, ముల్లోకములను దురాక్రమణము చేసిన దుష్టుడు. దేవి, ఆ దుష్ట దానవునంతమొందించు ఉపాయం ఆలోచింపుము. వాడు తన దురంత విక్రమముతో ఎవరినీ లెక్క చేయుట లేదు. శ్రీదేవి ఇట్లనెను: శుంభ నిశుంభులు సురవైరులు, వారిని పరిమార్చగలను. మీరు స్వస్థులు గండు. మీ సంకటములన్నిటినీ తొలగింపగలను. మీకు భద్రమగుగాక అని కరుణాపరయగు దేవి ఇంద్రాది దేవతలతో అనెను. సురులు చూచుచుండగనే శ్రీదేవి అదృశ్యమయ్యెను. దేవతలు పరమహర్షముతో మేరుగుహలు పట్టిరి. ఆ సమయమున శుంభ నిశుంభుల సేవకులు చండముండులు దివ్య లావణ్యవతి జగదేక మోహిని అగు దేవిని చూచిరి. వారు తమ రాజునకిట్లు విన్నవించిరి: రాజా, సర్వదానవనాథ, మానద రత్నభోగములనుభవించువాడా, రిపుమర్దన, మేమొక అపూర్వ రమణిని గాంచితిమి. ఆమెను చేరుటకు నీవే తగిన వాడవు. ఆ సుందరిని రప్పింపుము. ఆమెతో దానవ సుఖములనుభవింపుము. అటువంటి సుందరి ఎల్ల దానవాసుర గంధర్వులందును నరదేవతలందును లేదు అను సేవకుల మాటలు శత్రుమర్దనుడగు శుంభుడు వినెను.
అతడు సుగ్రీవుడని దానవుని పంపెను. వాడు వెంటనే సగౌరవముగా దేవి చెంతకేగెను. అతడు శుంభుడు తనతో అన్న మాటలు దేవికిట్లు తెలిపెను. దేవి, శుంభాసురుడు త్రైలోక్య విజయుడు ప్రభువు. అతడు ముల్లోకముల సంపదలు అనుభవించువాడు, సురవంద్యుడు. అతడు నీతో పలికిన పలుకులు వినుము. నేను రత్నభోగిని శాశ్వతుడను, నీవు రత్నమయివి. ఎల్ల దేవాసురుల యొద్దగల నవరత్న రాసులన్నీయును నా యొద్దనే కలవు. సౌభాగ్యవతి, నీవు కామరసముతో నన్ను సేవింపుము.
శ్రీదేవి ఇట్లు పలికెను: దూత, నీవు నీ దానవరాజు పలికిన ప్రియమైన నిజమైన మాటలే పలికితివి. కాని నేను మున్నొక ప్రతిన బోనితి, దాని నెటుల మీరగలను. దూత, నా ప్రతిన వినుము. నా బలదర్పములడసువాడు నన్ను మించిన వీరుడెవడో అతడే నాకు భోగార్హుడగును. దానవా, నా ఈ ప్రతిన నిజము చేయగలవాడు నన్ను చేపట్టవచ్చును. వానికిక చేతగాని దేముండును. కనుక దూత, నీవు మర్యాదగా వెళ్ళి నీ సామికి నా మాటలన్నీయూ తెలుపుము. ఆ బలాధికుడు నా ప్రతిజ్ఞ నిజము చేసినచో అతని కోరికను మన్నింపగలను. దూత వెళ్ళి దేవి పలికిన వాక్కులు శుంభునితో తెలిపెను. ఆ బలశాలియగు శుంభుడు తన దూత వలన అప్రియములు విని కోపోద్రిక్తుడయ్యెను. అప్పుడు శుంభుడు ధూమ్రాక్షుడను దానవుని పిలిచి అతనికిట్లా ఆదేశించెను: ధూమ్రాక్ష, నా మాటలు చెవియొగ్గి వినుము. ఆ దుష్ట రాక్షసిని జుట్టు పట్టుకొని వెంటనే కొనిరమ్ము. ఇప్పుడే వెళ్ళుము, నా చెంతకు తెమ్ము.
ధూమ్రాక్షుడు ఆ మాటలు విని 20,000 సేన గూర్చుకొనెను. అతడు మంచుకొండకేగి శ్రీదేవి సన్నిధిలో పెద్ద గొంతుకతో ఇట్లనెను: శుభాంగి, మా దానవపతిని భజింపుము. మా శుంభుడు మహావీరుడు, వానితో ఎల్ల భోగములు అనుభవింపుము. కానిచో నీ జుట్టు పట్టుకొని నిన్నతని చెంతకు కొనిపోదును అను దైత్యుని మాటలు విని శ్రీదేవి ఇట్లనెను: దానవా, నీవును నీ రాజు శుంభాసురుడును చేయగలిగినదేమో చేయుడు. ఆ మాటలు విని అతడు శస్త్రము పట్టి క్రిందికి దూకెను. అప్పుడు మహేశ్వరి వానినొక్క హుంకార మాత్రముననే భస్మము చేసి వేసెను. దేవి వాహనమైన మృగరాజు వాని సేనలను నష్టపరిచెను. సేన హాహాకారములు చేయుచు చేష్టలుడికి దిక్కులకెగబ్రాకెను. దైత్యరాజు శుంభుడు ఆ వృత్తాంతమంతయు విని చెలరేగిన తీవ్ర కోపముతో కనుబొమలు ముడిచెను. అతడు చండముండులను రక్త బీజుని పంపెను. ఆ మువ్వురు దానవులు బాహుబల విక్రములు. వారు బలిమితో దేవిని పట్టుకొనుటకు పూనుకొనిరి. కాని మదోత్కటయగు జగదంబ వేగమే వారిపైన ఆక్రమించి తన త్రిశూలముతో ముగ్గురిని నేలగుల్చెను. వారు చచ్చుట వలన సేన అంతయును చిందర వందర అయ్యెను. అది విని శుంభ నిశుంభులు తామే సమరమునకు తరలి దేవితో ఘోర యుద్ధమనరించి తుదకు దేవికి వశులై సమసిరి. ఈ రీతిగా శ్రీదేవి శుంభ నిశుంభులను అంతమొందించెను.
అంత దేవి సాక్షాత్తుగా వాగీశ్వరి అని విబుధులచే సన్నుతింపబడెను. రాజా, నీకిటుల సరస్వతీదేవి ప్రాదుర్భావము రమ్యముగా వర్ణించి తిని. శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతుల ఆవిర్భావములు చరిత్రలు వరుసగా వివరించి తిని. శ్రీ పరాపరమేశ్వరి దేవి ఎల్ల జగముల పుట్టించును, పెంచును, తుదముట్టించును. కనుక నీవును జగన్మోహ నివారణియగు శ్రీదేవిని శరణు వేడుము. శ్రీ మహామాయ పూజ్యతమ. ఆ దేవి యొక్కతయే నీ పని సాధింపగలదు. శ్రీ నారాయణ భగవానుడిట్లనియను అను సుమేధసుని వాక్కులు సురథుడు వినెను. సురథుడు కోర్కెలు పండించు దేవిని శరణు వేడెను. అతడు నిరశనుడై నియమ నిష్టలతో వ్రతములతో శ్రీదేవి మనస్కుడయ్యను. అతడు దేవి మూర్తి చేసి పరభక్తితో పూజించెను. పూజాంతమున దేవికి తన రక్తము బలిగా నొసంగెను. దయామయి విశ్వమూలాధార దేవేసి ప్రసన్నయై ప్రత్యక్షమై వరము కోరుకొమ్మని రాజుతో ననెను. రాజు తన మోహము నశింపచేయు విమల జ్ఞానమును, తనకెదురులేని రాజ్య సంపదలు ఇమ్మని కోరెను. శ్రీదేవి ఇట్లనియను: రాజా, ఈ జన్మలో నీకు మోహనాశకమైన జ్ఞానము, ఎదురులేని రాజ్యమును కలుగును. నీ ఇతర జన్మల వృత్తాంతము వినుము. నీవు సూర్య భగవాను వలన జన్మమొంది సావర్ణి వగుదువు. అప్పుడు నా వరప్రసాదమున నీవు మన్వంతర పతివి కాగలవు, గొప్ప సంతాన సౌఖ్యములు అనుభవింపగలవు అని వరములిచ్చి అంతర్ధానముందెను. అతడును శ్రీదేవి దయచే మన్వంతర పతి అయ్యెను. సాధు, ఈ విధముగా నీకు సావర్ణి మనువు జన్మకర్మలు తెలిపితిని. దీనిని వినినా చదివినవాడు శ్రీదేవి దయకు పాత్రుడగును. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి దశమ స్కంధమున 12వ అధ్యాయము. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం.
ఇప్పుడు వివరణలు కావాల్సిన వాళ్ళు చేతులెత్తండి.
దేవీ భాగవతం మొదట్లోనే ఈ గాథలన్నీ విన్నాం మనం. వాటిని మరలా ఇక్కడ ప్రస్తావించారు. మానవుల ఉత్పత్తి, అలానే మన్వంతరాధిపత్యము పొందడం అనేది ఎలా జరిగింది అనే దాని సందర్భంలో ఇప్పుడు ఏమైనా సంశయాలు కలిగితే అడగండి, లేకపోతే ఈ పూట మరలా మరలా విని రేపటి సమావేశంలో ప్రశ్నించవచ్చు. జై సద్గురురామ్.
జై సద్గురురామ్ స్వామి.
జై సద్గురురామ్ స్వామి.
జై.